Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to JanaTimes. C M Obul Reddy అను నేను. సీఎం ఓబుల్ రెడ్డి అంటే గానుగపెంటపల్లి ఓబుల్ రెడ్డి. ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ ఒక ఎంఈఓగా పదవి విరమణ చేసిన తర్వాత ఎప్పటికీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డి ఏ విధంగా కృతజ్ఞతాభావంతో ఉన్నాడో అదే క్రమంలో సీఎం ఓబుల్ రెడ్డి కూడా మేకపాటి కుటుంబానికి అంత వినయ విధేయతలతో ఉన్నాడని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సీఎం ఓబుల్ రెడ్డి ఒక సర్పంచ్గానే కాకుండా మండల కన్వీనర్గా కూడా బాధ్యతలు స్వీకరించున్నాడు. సీఎం ఓబుల్ రెడ్డి అంటే అతనికి ఇటు దుర్గంలో కూడా ఇటు ఎనిమిది మండలాల్లో కూడా సీఎం ఓబుల్ రెడ్డి పట్ల మే మేకపాటి కుటుంబం పట్ల ఎంత గౌరవంగా ప్రజలు భావిస్తూ ఉన్నారో వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ, అదే గౌరవం సీఎం ఓబుల్ రెడ్డికి ఎనిమిది మండలాల కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇస్తున్నారని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. పదవికి అతను అలంకారమే కానీ అతనికి పదవి అలంకారం కాదని చెప్పి చాలామంది చెప్పుకుంటూ వస్తుంటారు. ఈ ఎనిమిది మండలాల్లో ఉండే ఎంతోమంది కార్యకర్తలతో కానీ నాయకులతో కానీ మంచి సత్సంబంధాలు కలిగిన వ్యక్తిగా సీఎం ఓబుల్ రెడ్డిని ఖచ్చితంగా మనం గుర్తించవచ్చు అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అతను ఈ మండల కన్వీనర్ పదవే కాకుండా పూర్తి స్థాయిలో ఇంకా మంచి పదవులు పొందగలుగుతాడనే ఉద్దేశం కూడా వైసీపీ కార్యకర్తల్లో భావన నాటుకుని ఉంది. సీఎం ఓబుల్ రెడ్డి అంటే ఒక బ్రాండ్ నేమ్గా, అంటే అతని పేరు గానుగపెంటపల్లి ఓబుల్ రెడ్డి అయినా కూడా సీఎం ఓబుల్ రెడ్డి అని చెప్పి అందరూ చాలా గౌరవంగా పిలుచుకుంటారు అతన్ని. సీఎం ఓబుల్ రెడ్డి ఇటు వైసీపీలో వ్యతిరేక వర్గాలను మళ్ళీ తీసుకొని దారికి తీసుకురావడంలో కానీ ఇటు అందరినీ మమేకం చేయడంలో కానీ పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యాడని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఒక మండల కన్వీనర్ బాధ్యత అంటే మండల కన్వీనరే కాకుండా ఎనిమిది మండలాల్లో ఉండే రెబల్స్ని కానీ మొత్తాన్ని మచ్చిక తేవడంలో సీఎం ఓబుల్ రెడ్డి నైపరిచయం ఖచ్చితంగా కనపడుతుందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సీఎం ఓబుల్ రెడ్డి ఎంతో కాలం నుంచి మేకపాటి కుటుంబానికి వినయ విధేతలతో మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి అయితేనేమి, మేకపాటి చంద్ర చంద్రశేఖర్ రెడ్డికి అయితేనేమి, మేకపాటి రాజగోపాల్ రెడ్డికి అయితేనేమి వారి కుటుంబానికి ఎంతో గౌరవిస్తూ వారితోనే ఎప్పుడు మమేకమై సీఎం ఓబుల్ రెడ్డి ప్రయాణిస్తున్న ట్రావెలింగ్ చూస్తే ఎవరైనా సీఎం ఓబుల్ రెడ్డికి ఖచ్చితంగా నీరాజాలు నీరాజనాలు పలుకుతారు. అదే క్రమంలో సీఎం ఓబుల్ రెడ్డికి ఈ పదవే కాకుండా నెక్స్ట్ నామినేటెడ్ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్గా కూడా ఇచ్చే సూచనలు ఉన్నాయని చెప్పి కూడా కొద్దిమంది వైసీపీ కార్యకర్తలు చెప్పుకోవడం మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. సీఎం ఓబుల్ రెడ్డి అంటే ఇటు దుర్గం వాసులకు కానీ, దుర్గం వాసులు కనుసైగ చేస్తే సీఎం ఓబుల్ రెడ్డి దుర్గం దుర్గము సీఎం ఓబుల్ రెడ్డి మాటకే కట్టుబడి ఉంటారని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అటు దుర్గమే కాకుండా ఎనిమిది మండలాల్లో ఎంతోమందిని సీఎం ఓబుల్ రెడ్డి సీఎం ఓబుల్ రెడ్డి గారు తన హక్కును చేర్చుకొని వారికి ఎన్నో పర్యాయాలు, అదే కాకుండా ఉదయగిరిలో ఎంతో సేవ చేసిన వ్యక్తిగా సీఎం ఓబుల్ రెడ్డిని కొనియాడొచ్చని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే సీఎం ఓబుల్ రెడ్డికి అత్యున్నతమైన పదవి లభించాలని చెప్పి కూడా సీఎం ఓబుల్ రెడ్డి అనుచర వర్గం అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి మొత్తం భావిస్తూ ఉన్నారని మనం ఖచ్చితంగా చెప్పచ్చు.